Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అక్కినేని ఇంట వరుస శుభకార్యాలు జరుగుతున్నాయి. గతేడాది చివరిలో నాగార్జున పెద్ద కుమారుడు నాగచైతన్య వివాహం శోభితతో జరిగింది. 6 నెలలు తిరిగేసరికి చిన్న కుమారుడు అఖిల్ పెళ్లి జైనాబ్తో అంగరంగ వైభవంగా జరిగింది. తాజాగా అఖిల్ వెడ్డింగ్ రిసెప్షన్ హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్గా నిర్వహించారు. ఈ వేడుకకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. 2 రోజుల క్రితం అక్కినేని వారసుడు అఖిల్ జైనాబ్ల వివాహం అంగరంగ వైభవంగా జరిగిన విషయం తెలిసిందే. అయితే మొన్న కేవలం అతి కొద్ది మంది సమక్షంలోనే ఈ పెళ్లి జరగగా సినీ ఇండస్ట్రీ నుంచి కొద్దిమంది అతిథులు మాత్రమే హాజరయ్యారు. తాజాగా వీరి నిశ్చితార్థం హైదరాబాదులో కనుల పండుగగా జరిగింది. ఈ వేడుకకు సినీ రాజకీయ ప్రముఖులు భారీ ఎత్తున హాజరయ్యారు. సూపర్ స్టార్ మహేష్ బాబు సతీ సమేతంగా ఈ వేడుకకు హాజరయ్యారు. మహేష్ బాబుతో పాటు రామ్ చరణ్, ఉపాసన కూడా ఈ రిసెప్షన్లో మెరిశారు. సూర్య, వెంకీ అట్లూరి ఈ రిసెప్షన్కు హాజరైన ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అల్లరి నరేష్, నాని, నిఖిల్, కన్నడ స్టార్ యష్ దంపతులతో పాటు సుధీర్ బాబు, దర్శకుడు సుకుమార్ దంపతులు, బుచ్చిబాబు సనా, నిర్మాతలు దిల్ రాజు, అశ్విని దత్, బివి ప్రసాద్, కేఎల్ నారాయణ తదితరులు హాజరయ్యారు. రాజకీయ నాయకులు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు సైతం ఈ వేడుకకు హాజరయ్యారు. ఏపీ మంత్రి Satyakumar, AP deputy speaker Raghuramakrishnamraju, MLA Ganta Srinivasarao సహా రాజకీయ, సినీ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. వీళ్లతో పాటు రిసెప్షన్ సందర్భంగా అక్కినేని కుటుంబ సభ్యులతో దిగిన గ్రూప్ ఫోటో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ రిసెప్షన్తో అఖిల్ జైనాబ్ పెళ్లి వేడుకలు ముగిశాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.